చలి కదా అని చెప్పి నైట్ కడుక్కోవాల్సిన అంట్లు పొద్దున్న దాకా అట్టే వదిలేసి ముడగ తీసుకొని పనుకొని పొద్దున్న లేసి కిచెన్లోకి వస్తే అసలు ఎట్టుంటుందో చూడండి. కిచెన్ అంతా అల్ల కొల్లారంగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పని చేయాలంటే అస్సలు ఓపిక. ఈ చలికి వణుక్కుంటూ అంట్లు కడుగుదామంటే ఆ ట్యాప్లో వచ్చే నీళ్ళు కూడా చల్లంగా ఉన్నాయి.
అయినా రాదు.
ఏదో ఫ్రిడ్జ్లో కదా చేయి పెడితే ఎట్లుంటుందో అట్లున్నాయన్నమాట. జిల్ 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 అంటా ఉంది.
అందుకే
నైట్ చేసుకోవాల్సిన పనులు నైటే చేసుకోవాలి, పొద్దున్న చేసుకోవాల్సిన పనులు పొద్దున్నే చేసుకోవాలి. అట్ట కాకుండా నాలాగా బద్ధకం ఎక్కి పొద్దున్న దాకా పనుకున్నారు అంటే చన్నీళ్ళు కాస్త మన బద్ధకాన్ని వదిలిస్తాయి, అట్టుంటది అనమాట.
ఇంకెలా
ఇలా కిచెన్ మెస్సీగా ఉంటే మనకు అస్సలు నచ్చదు కదా, అందుకే పనులన్నీ కూడా చకచకా చేసేస్తున్నాను. ఈ రోజుతో మా లోహి ఎగ్జామ్స్ కూడా ఖతమైపోయినట్టే. ఇక్కడ నుంచి నేను మనశ్శాంతిగా ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు. ఎగ్జామ్స్ వాడికైతే నాకు టెన్షన్ ఎక్కువైందనమాట. ఈ రోజుతో ఖతమైపోతున్నాయి. నేను చాలా ఫ్రీగా సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
పొద్దు
పొద్దున్నే 8 దాకా ఎవరు లేపినా లేసేదెలా, ముఖ్యంగా మా ఆయన లేపినా కానీ ఆయనకి టిఫిన్ పెట్టబడినా కానీ పోవయ్య అనేసి చెప్తాను.
అయినా
కానీ మీ బావగారు చాలా మంచోడబ్బా, 7 దాకా ఆయన కూడా లేడు. అందుకే ఆయన డ్యూటీ పోయేటప్పటికి మన టిఫిన్ అవ్వదు, ఆయన తిని.
పోడు.
సరేలే, ఎట్టుంది మన షార్ట్ నచ్చితే లైక్ చేసుకోండి.